జీవిత ప్రయాణంలో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా ఎవరో ఒకరు తోడుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అయితే మరి మనుషులు ఎంతవరకు మనకు తోడుగా ఉండగలరు, ఎంతవరకు చేయగలరు అని మనం ఆలోచించినప్పుడు దేవుడు ఎంతవరకు చేయగలరు, ఎక్కడి వరకు రాగలరు అని మనం ఆలోచించగలగాలి. సో ఈ యొక్క నేపథ్యంలోని Bible గ్రంథంలో అవనివ్వండి, మన యొక్క నిజ జీవితంలో అవనివ్వండి, దేవుడు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి విషయంలో మనకి చాలా సమయాల్లో, చాలా సందర్భాల్లో తోడుగా ఉంటూ ఉంటారు. మనుషులు ఎంతవరకు తోడుగా ఉండి ఏం చేస్తారో కానీ దేవుడు తోడుగా ఉండి మరి ఆయన ఏదైనా చే చేయడానికి ఆ మనం చూసినప్పుడు దేవుడు ఎలాంటి కార్యంనైనా చేయగలరు. కాబట్టి Bible గ్రంథంలో అనేక మంది విషయంలోని దేవుడు ఏ రీతిగా తోడుగా ఉండి కార్యం చేశారన్నది మనం చూద్దాము. అయితే ఈ యొక్క నేపథ్యంలోని దేవుని తాలూకా తోడు అన్నది గొప్ప వాగ్దానంగా మనం చూసినట్లయితే Bible గ్రంథంలోని దేవుడు పలుమార్లు చెప్తున్నారు, నేను నీకు తోడుగా ఉంటున్నాను అనేసి. యేసు ప్రభువారి లోకంలోనే జన్మించక ముందు రెండు వందల యాభై సంవత్సరాల క్రితమే మరి యెషయా ప్రవక్త ద్వారా ఈ రీతిగా ప్రవచించారు. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూసుకునేటప్పుడు ఇమ్మానుయేలు అని చెప్తున్నారు. ఇమ్మానుయేలు పేర్లకు భాషాంతరంలో దేవుడు మనకి తోడని అర్థము. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇదే మాట మరి దేవదూత చేత యోసేపుకు చెప్పబడింది. అయితే ఎవరెవరి జీవిత ప్రయాణంలోని దేవుడు తోడుగా ఉంటే ఎలాంటి కార్యాలు చేస్తారు అని మనం ఆలోచించినప్పుడు, గమనించినప్పుడు Bible గ్రంథంలో మనము యోసేపుని మనం ధ్యానం చేద్దామండి. యోసేపు గురించి మనం చూసుకునేటప్పుడు అసలు యోసేపు ఎవరు అని మనం ఆలోచిస్తే యాకోబు తాలూకా కుమారుడు, యాకోబు తాలూకా భార్య అయిన రాహేలు ద్వారా మరి యోసేపు జన్మించారు. ఆది కాండంలోని ముప్పయో అధ్యాయంలో మనం చూసుకుంటే ఈ మాటలు మనకి కనబడతాయి. ఆమె చాలా కాలము గొడ్రాలుగా ఉండేటప్పుడు మరి దేవుని మొరపెట్టుకునేటప్పుడు దేవుడు మరి చక్కని గర్భఫలము యోసేపును అనుగ్రహించారు. ఆమె ఈ రీతిగా దేవుని స్తుతిస్తూ ఉన్నారు, మరి ప్రజల్లో ఉండే నిందలు నాకు తొలగించడానికి దేవుడు నాకు చక్కని బహుమతి ఇచ్చారు అని చెప్పి. సో ఆ యొక్క యోసేపుని మరి తన యొక్క భార్య గాని తన యొక్క ఆ యోసేపు తాలూకా తల్లి తండ్రులు ఏ రీతిగా పెంచారు అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని తాలూకా భయభక్తుల్లో పెంచారు. అయితే యోసేపు కూడాను అటువంటి రీతిగా మరి పెంచబడ్డారు. తనకంటే ముందుగా నలభై పది మంది అన్నదమ్ములు ఉన్నారు. ఆ పది మంది అన్నదమ్ములు కూడాను మరి దేవుణ్ణి ఎలాగ ఆరాధించారు, యోసేపు తాలూకా యాటిట్యూడ్ ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు యోసేపు పట్ల దేవునికున్న ప్రణాళిక ఏంటి, ఇవన్నీ చూసుకునేటప్పుడు ఒక ఏడు పీలు నేను మీతో షేర్ చేసుకుని ఆశిస్తున్నాను. మొట్టమొదటి పీ ఏంటంటే దేవుని తాలూకా ప్రామిస్. ఆ యొక్క ప్రామిస్ ఏంటంటే దేవుడు తోడుగా ఉండడము. ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడాను యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నారు. కాబట్టి ఆ యొక్క యోసేపుకు తోడుగా ఉన్న దేవుడు ఆ యొక్క యోసేపు యొక్క జీవితంలో మరి ఎలాంటి కార్యం చేశారు, యోసేపు పట్ల ఎలాంటి రీతిగా మరి ఉద్దేశం కలిగి ఉన్నారని మనం చూసుకునేటప్పుడు ఆది కాండంలోని ముప్పై ఏడవ అధ్యాయం మొదటి పదకొండు వచనాలు మనం చూసుకుంటే యోసేపు పట్ల దేవుడు ఎలాంటి ప్రణాళికను కలిగి ఉన్నారంది మనం చూస్తూ ఉన్నాము. దేవుని తాలూకా పర్పస్ ఏంటి, అన్నది మనం చూస్తున్నాం. First P promise, second P purpose. యోసేపు పట్ల దేవునికున్న పర్పస్ ఏంటి అని మనం చూసినప్పుడు కలల ద్వారా యోసేపు తోటి దేవుడు మాట్లాడుతున్నారు. ఫ్యూచర్ లోని దేవుడు ఏం చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, తన పట్ల దేవుని తాలూకు ఉద్దేశం ఏంటి, దేవుని తాలూకు ప్రణాళిక ఏంటి అనేది మరి యోసేపుకి దేవుడు కలల ద్వారా తెలియచేశారు. అయితే దేవుడు ఏ ఏ ఉద్దేశం అయితే తనకి తెలియచేశారో ఆ యొక్క సంతోషము యోసేపు జీవితంలో ఎంతో కాలం ఉండలేదు. దాన్ని బట్టి ఆ యొక్క సహోదరులు తన పైన ద్వేషము, అసూయ పెంచుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. జీవిత ప్రయాణంలోని మరి దేవుడు మరి భూమి మీద ఆస్వాదింపబడ్డానికి అనేకులకు దేవుడు అవకాశం ఇస్తారు. అలాగనే పరలోక రాజ్యముకు వారసులు అవడానికి కూడా అనేకులకు అవకాశం ఇస్తారు. వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొంతమందే అని చెప్పి. అయితే దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటారో దేవుడు వాళ్ళకి ప్రత్యేకమైన అభిషేకాన్ని, ఒక విజన్ దేవుడు అనుగ్రహిస్తారు. ఆ యొక్క దర్శనం ఏంటంటే, దర్శనము అంటే ఏంటంటే వారి తాలూకా వారి పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక, లేకపోతే దేవుడు వారి ఏం చేయాలనుకుంటున్నారో, ఎలా చేయాలనుకుంటున్నారో అది తెలియచేసే విధానాన్ని మనం విజన్ అని చెప్తాం, దర్శనం అని చెప్తాం మనం. సో ఇలాగా ఆ యోసేపు పట్ల కూడా దేవుడు తెలియచేశారు. తెలియచేసిన తర్వాత మరి యోసేపు తాలూకా జీవిత ప్రయాణము ఆ విజన్ ప్రకారం కొనసాగాలనుకుంటే ఖచ్చితంగా ఈ లోకంలోని ఎన్నో శ్రమలు, శోధనలు వస్తాయి. మరి నిజమే కదా, దర్శనం లేని ప్రజలు ఆ యొక్క దర్శనం తాలూకు విలువ తెలియనటువంటి వారు గాని, అది గ్రహించలేనటువంటి గాని ఎన్నో ఇబ్బందులు పెడతా ఉంటారు. ఎన్నో రీతులుగా సమస్యలు, శోధనలు, బాధలు, శ్రమల్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అదే రీతిగా యోసేపు పట్ల ఎవరో రాలేదు, కానీ తన తాలూకా సొంత అన్నదమ్ములే ఆయన పట్ల నా యొక్క విజన్ ఎలాగైనా తప్పించాలి, దేవుడి తాలూకా ప్రణాళిక తప్పించాలి, ఈ కళ్ళకనేవాడు ఏదో తన సొంత ప్రకారంగానో తన తాలూకా ఆ ఇష్టపూర్వకంగానే చెప్తున్నారన్న ఆలోచన కలిగి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇతన్ని చంపేద్దాం అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ చంపేద్దాం అనుకునే ప్లాన్ చేసేటప్పుడు తన యొక్క సహోదరులు ఇంకొక ఆయన చెప్తారు కదా, వద్దు మనం చంపొద్దని చెప్తారు. దేవుడు ఏ వ్యక్తి పట్ల మరి ఒక విజన్ కలిగి ఉంటారో, దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటారో ఖచ్చితంగా దేవుడు వారిని కాపుదలు అనుగ్రహిస్తారండి. కీర్తనకారుడు ఇలాగ రాస్తూ ఉన్నాడు. ఇరవై ఒకటో సంకీర్తన పదకొండు పన్నెండు చరణాలు మనం చూసినప్పుడు, వారు నీకు కీడు చేయ ఉద్దేశించిరి, దురుపాయం పన్నరు, కానీ దాన్ని వా దానిని వాళ్ళు కొనసాగించలేకపోయారు, వారిని నీ వెనుకకు తిప్పివేసావని కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి ప్రయత్నము వారు చేసేటప్పుడు కూడా దేవుడు వారిని వెనక్కి తిప్పేశారు, చంపొద్దులే ఒక గుంటలో పడేద్దాము అని చెప్పేసి. మూడవది పి ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు పిట్, గుంట అనేది మనకు కనబడుతుంది. ఆ Bible గ్రంథంలోని ఆది కాండంలోని ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు మనం చూసినప్పుడు యోసేపుని వాళ్ళు గుంటలో పడివేసినట్లు మనం చూస్తా ఉన్నాము. గుంటలో పడివేసిన తర్వాత ఆ ప్రాంతంలోంచి, ఆ యొక్క స్థలంలోంచి మిద్యానీయులు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇష్మాయేలీలు ఆ యొక్క ఇష్మాయేలీలకి వీరిని అమ్మేద్దాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ యొక్క యోసేపు వాళ్ళకి అమ్మబడినట్లు మనం చూస్తా ఉన్నాము. అమ్మబడిన తర్వాత ఆయన ఎక్కడికి తీసుకుని రాబడారంటే నాలుగోది పి ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు ఒక ప్యాలెస్. ఆ ప్యాలెస్ ఎవరు ఏంటనంటే పొతిఫర్ ఇంటికి తేబడ్డారు. అయితే దేవుడు అతనికి తోడుగా ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఐగుప్తు దేశంలోని పొతిఫర్ ఇంట్లోని మరి దాసుడిగా అమ్మబడిన యోసేపుకు దేవుడు తోడుగా ఉండి యోసేపు ఏ పని చేసినా ఏది కూడా ఆయన తాలూకా చేతులది వర్ధిల్లడం అన్నది మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆ యొక్క సంతోషము కూడాను ఎంతసేపు లేకుండా మరలా అక్కడ కూడాను అపవాది ఒక ప్లాన్ చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆ యొక్క పొతిఫరు భార్య యోసేపు చాలా అందంగాని చాలా మంచిగా గుణవంతుడిగా ఉండడం చూసి ఆయన ఎంతో రీతిగా శోధించారు. శోధించడం వలన యోసేపు దానికి అంగీకరించలేదు. కాబట్టి యోసేపు పైన నేరం మోపబడి మరి యోసేపు చెరసాలకు వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలోని ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూసినప్పుడు యోసేపు యొక్క జీవితంలోని నాలుగవ పి ఏంటని మనం చూసుకుంటే ప్రెజన్ కనబడుతుంది. ఆ ప్రెజన్ లో కూడాను దేవుడు యోసేపుకు తోడై ఉండి ఆ యొక్క అధికారులకి అక్కడ ఉన్న వాళ్ళకి కూడాను దయ పుట్టించి వాళ్ళందరూ కూడాను తనకి ఒక ఫేవరబుల్ గా ఉన్నట్లు అక్కడ కూడాను కలలు ఆ కలల తాలూకా భావము చెప్తున్నట్లు మనం చూస్తున్నాము. యోసేపు ఎక్కడున్నప్పటికీ కూడాను ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవునికి వ్యతిరేకంగా మారలేదు, దేవునికి అనుకూలంగానే ప్రతి ఒక్క విషయంలోని ప్రతి స్థలంలో ప్రతి సందర్భంలో ఉన్నట్లు మనం గమనిస్తున్నాము. కాబట్టి దేవుడు కూడా అతనికి తోడుగా ఉండి ప్రతి ప్రదేశంలో కూడా ఆయనకి సహాయం చేస్తూ అతని చేతిలోని ప్రతి ఒక్క వర్ధిల్లతను అనుగ్రహించినట్లు మనం చూస్తున్నాము. సో దేవుడు యోసేపుకున్న ఆ యొక్క నిజాయితీని బట్టి, తనకున్న భక్తిని బట్టి, తనకున్న యథార్థతను బట్టి, దేవుడు అతనికి తోడుగా ఉండడం బట్టి అతని యొక్క జీవితంలోని దేవుడు వెరీ నెక్స్ట్ ఏది ప్లేస్ అనుగ్రహించారు అని మనం చూసుకునేటప్పుడు ఐదో పి ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ప్రమోషన్ అండ్ పవర్ దేవుడు వారికి అనుగ్రహించారండి. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయంలోని ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ఇలాగ రాయబడుతుంది. ఒక ఫరోకి కల వచ్చిందంట, అక్కడ రాజుగారికి కల వచ్చింది. ఆ కలల తాలూకా భావం ఏంటో తెలియలేదు, ఏం చేయాలో తెలియలేదు. కాబట్టి ఎవరు ఈ కలల తాలూకా భావం చెప్పేవాళ్ళు కావాలని చెప్పి అక్కడ శకునగాళ్ళు అందరినీ పిలిపిస్తే ఎవరు కూడా చెప్పలేకపోయారు. కానీ మరి యోసేపు వచ్చి ఆ కలల తాలూకా భావము తెలియచెప్పడానికి దేవుడు అతనికి అనుమతించినట్లు, దేవుడు అతనికి జ్ఞానం అనుగ్రహించినట్లు మనం చూస్తా ఉన్నాము. అవును కదా, మరి దేవుని తాలూకా జ్ఞానము, దేవుడు ఎవరి పట్ల అయితే విజన్ కలిగి ఉంటారో, దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటారో, ఎవరిని అభిషేకించుకుంటారో, ఎవరికి తోడుగా ఉంటారో దేవుడు పరలోక జ్ఞానాన్ని, పరలోక మర్మాల్ని వారికి తెలియచేస్తారండి. రాబోయే సమస్య ఏంటో, లేకపోతే రాబోయే అవసరం ఏంటి, దానికి ఎలాగ ఫేస్ చేయాలి, ఏ రీతిగా సాల్వ్ చేయాలి, ఎలాగ సర్వైవ్ అవ్వాలి, ప్రతిదీ కూడా దేవుడు ఇన్ అండ్ అవుట్ ప్రతిదీ కూడా రివీల్ చేస్తారు. కాబట్టి దేవుడు యోసేపుకు అటువంటి రెవల్యూషన్స్ అనుగ్రహించారు. కాబట్టి వెంటనే ఆ యొక్క రాజుగారు ఏం చేస్తున్నారు అంటే ఈ యొక్క యోసేపుకి ఎంత అధికారాన్ని, ఎలాంటి ప్రమోషన్ అనుగ్రహించారు అంటే పేరుకు మాత్రమే నేను రాజును, కానీ నీదే అంత అధికారము ఈ లోకంలో.
ఉన్న ఏ ఒక్క వ్యక్తి అయినా సరే కాలు ఎత్తడానికైనా కాలు దించడానికైనా నీ అనుమతి లేకుండా ఏది కూడా చేయకూడదు అన్నంత గొప్ప ఆ యొక్క పవర్ ని, ఆ యొక్క అధికారాన్ని ఆయనకి అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఇంకా మనం చూసుకునేటప్పుడు ఆయన యొక్క జీవితంలో ఇంకా ఏంటి ఆ ఇంకా ఉన్న నెక్స్ట్ పి ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు గొప్ప ప్రొవైడర్ గా ఉన్నారండి యోసేపు. చాలా మంది దేవుడు వారిని ఆశీర్వదించిన తర్వాత నేను ఫలానా వ్యక్తుల వలన ఇలాగ బాధపడ్డాను కాబట్టి వాళ్ళ పైన ఎలాగైనా కక్ష తీర్చుకోవాలి, ఎలాగైనా పగ తీర్చుకోవాలి, ఇంకొకరిని ఎలాగైనా అనగదొక్కేయాలనే అటువంటి ఉద్దేశం లేదు. దేవుని తాలూకా మనస్సుని, దేవుని తాలూకా స్వభావాన్ని యోసేపు కలిగి ఉండి ఏ అన్నదమ్ములైతే తనకు అమ్మివేసి ఎంత ఇన్ని సంవత్సరాలు కూడాను అతను ఎంత బాధలు అనుభవించడానికి ఎవరూ లేనటువంటి ప్రదేశంలోని తను ఒంటరిగా జీవించడానికి చేయని నేరానికి ఎన్నో రీతులుగా శ్రమలు, శోధనలు, బాధలు, హింస అనుభవించడానికి కారణమయ్యారో వాళ్ళని సునాయాసంగా అతను క్షమించేశారు. క్షమించేసి వారందరికీ కూడాను గొప్ప పోషకుడుగా, ప్రొవైడర్ గా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. కేవలం ఫ్యామిలీకి మాత్రమే కాదు కానీ ఆ యొక్క ఐగుప్తులో ఉన్న ప్రదేశంకి, ఐగుప్తుల చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాలంతటికీ కూడాను గొప్ప ప్రొవైడర్ గా ఉన్నారండి. మనం ఎప్పుడైనా ఒక విషయం గమనించినప్పుడు దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుని అభిషేకించుకుని ఒక దర్శనం వారికి అనుగ్రహిస్తారో వారు ఏ ప్లేస్ లో ఉన్నా కూడాను సమృద్ధి ఉంటది. కష్టాల్లో ఉండండి, నష్టాల్లో ఉండండి, అరణ్యంలో ఉండండి, ఎలాంటి ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడాను సర్వ సమృద్ధి అనుగ్రహిస్తారు. మరి ఆ యొక్క అన్నదమ్ములు అది గ్రహించుకోలేక వాళ్ళు అతన్ని మరి ఆ చంపేద్దని ప్లాన్ చేశారు, అమ్మేశారు. అయితే ఆ వాళ్ళు ఆ యొక్క కరువుని, ఆ బాధను అనుభవించి మరలా యోసేపు ఉన్న ప్రదేశానికి వచ్చారు. Bible గ్రంథంలో చక్కగా రాస్తూ ఉన్నారు, ఆ యోసేపు ఉన్న ప్రాంతం ఐగుప్తు అంతట్లో కూడా చాలా ధాన్యం ఉందంట, సమృద్ధిగా ఉందని రాస్తూ ఉన్నారు. ఆ యొక్క సమృద్ధి తను తన యొక్క దేశంలో ఉన్న వాళ్ళు, చుట్టుప్రక్కల ఉన్న ప్రతి ప్రదేశంలో ఉన్న వాళ్ళు, తన కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా పోషించడానికి దేవుడు సమస్తమైన సమృద్ధిని అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. అదే మాటలు మనం చూసుకునేటప్పుడు ఆది కాండంలోని నలభై ఒకటో అధ్యాయము యాభై ఏడో వచనము, అలాగనే ఆది కాండము యాభై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలోని మాటలు మనకి కనబడతాయండి. సో ఇప్పుడు మనం చూసుకునేటప్పుడు మరలా ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఫస్ట్ పి ఏంటంటే ప్రామిస్, రెండో పి ఏంటని మనం చూసుకునేటప్పుడు పర్పస్, మూడో పి ఏంటంటే పిట్, నాలుగో పి ఏంటంటే ప్యాలెస్, ఐదో పి ఏంటంటే ప్రిజన్, ఆరో పి ఏంటంటే ప్రమోషన్ అండ్ పవర్, ఏడో పి ఏంటంటే ప్రొవైడర్ గా ఉన్నారు. సో దేవుడికి యోసేపుకు ఎంత అనుబంధం కలిగి ఉన్నారంటే యోసేపు ఆఖరికి చనిపోయిన తర్వాత నా ఎముకలు కూడాను ఈ యొక్క బానిస దేశంలో ఉండడానికి వీల్లేదు, దేవుడు ఒకనొక దినాన్ని ఈ యొక్క ఐగుప్తు ప్రాంతంలోంచి మనకి విడుదల ఇస్తారు కాబట్టి నా ఎముకలు కూడా తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి తన యొక్క బిడ్డలకు చెప్తున్నట్లు మనం చూస్తున్నాము. మోషే వచ్చిన కాలంలోని యోసేపు నుంచి మోషేకి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయింది. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత కూడాను యోసేపుని మరి దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆ యొక్క ఎముకలు కూడా దేవుడు ఎలాగ ఆశీర్వదించారంటే ఆ యొక్క బానిసత్వపు దేశంలో ఉండకుండా ఆయన మరలా చనిపోయిన తర్వాత ఎముకలుగా మారిపోయిన తర్వాత మోషే ఇశ్రాయేలు జనాంగం అందరిని ఐగుప్తు నుంచి కనానుకు తీసుకుని వెళ్తున్న నేపథ్యంలోనే మరి యోసేపు ఎముకలు కూడా తీసుకుని వెళ్ళిపోయినట్లు మనం చూస్తున్నాము. అంటే మన యొక్క జీవిత ప్రయాణంలోని మనం దేవునికి ఎంత ప్రయారిటీ ఇస్తా ఉన్నామో, దేవుని కొరకు ఏదైనా ఎలా చేస్తాం అనేది దేవుడు చాలా గమనిస్తారండి. మామూలు వ్యక్తులకి, విజన్ ఉన్న వాళ్ళకి కూడా మనం గమనించినప్పుడు ఈ మామూలు వ్యక్తుల తాలూకా స్వభావం ఎలాగ ఉంటుంది అంటే వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు, భక్తి చేస్తారు. కానీ ఇహలోకమైన పరిస్థితులతోటి ఇహలోకపరమైన ప్రజలకి అనుకూలంగా జీవించడానికి చాలా సార్లు ఎక్కువ సార్లు వాళ్ళు చేస్తూ ఉంటారు, లేకపోతే అలాగ ఉంటారు. కానీ విజన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా, చావైనా బ్రతకైనా దేవుడే అని దేవుని కొరకే నీతి నిజాయితీగా బ్రతుకుతారు. ఈ రోజు యోసేపు ద్వారా దేవుడు మనకి చాలా విషయాలు తెలియచేస్తున్నారు. ఆయన గుంట్లో పడిపోయినప్పుడు గాని, ప్రిజన్కు వెళ్ళిపోయినప్పుడు గాని, పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు గాని, ఎలాంటి కష్టాలు ఉన్నప్పుడు గాని, ఎలాంటి వేదనలు ఉన్నప్పుడు గాని అతడు దేవుని చేయి విడిచిపెట్టలేదు, దేవుడు కూడా అతనికి విడిచిపెట్టలేదండి. ఇమ్మానుయేలు దేవుడికి అతనికి తోడుగా ఉండి మరి అంచులంచులుగా దేవుడు ఉన్నత స్థితిలోకి అతను తీసుకుని వెళ్ళినట్లు, ప్రధానమంత్రిగా అతన్ని నిర్ణయించినట్లు మనం చూస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మన ముందు రెండు సవాళ్ళు ఎప్పుడు కూడా ఉంటాయండి. లోకమా దేవుడా అని చెప్పేసి, లోకంలో ఉన్నాం కదా అని ఈ పరిస్థితులతోటి ఇలాంటి విషయాలతోటి రాజీ పడినట్లయితే దేవుడు మన చేయి విడిచిపెట్టేస్తాడేమో. కాబట్టి దేవుని చెయ్యి మనం పట్టుకుందాం. దేవుడు ఎల్లవేళ తోడుగా ఉండి యోసేపుకు తోడై ఉన్న దేవుడే మనకి కూడా తోడుగా ఉంటారు. ఆ దేవుడే ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లోని, సమస్యల్లో, శోధనలో, బాధల్లో, శ్రమల్లోని, ఎలాంటి ప్రతికూలమైన మనుషుల మధ్యలోనూ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను యోసేపుకు తోడైన దేవుడు అలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లోనే ప్రతికూలమైన మనుషులతోటే ఏ మనుషులైతే ఇతను ఆ నిర్దోషిని నమ్మకుండా, ఏ మనుషులైతే నిందించి అవమానించి ఇతన్ని మరి బంధించి హింసించారో అదే మనుషులు దేవుడు అతన్ని హెచ్చించేలాగా చేశాడు. అదే దేవుడు ఈ రోజు తోడుగా ఉన్నారు. కాబట్టి చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి దేని బట్టి కూడా నిరాశ పడద్దు, నిస్పృహ పడద్దు. ఇమ్మానుయేలు దేవుడు తోడుగా ఉన్నాడు. God bless you. ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వీడియోను వీక్షిస్తున్న వారు ప్రభా ఎటువంటి అవసరతలో ఉన్నారో ప్రభా మీరు తోడుగా ఉన్నారని గొప్ప ధైర్యంను దయచేయండి, నిరీక్షణ దయచేయండి. మీరే ప్రభా యోసేపుకు తోడైనట్లు వారి యొక్క జీవితాల్లో వారికి కూడా ప్రతి ఒక్క కోణంలోని, ప్రతి ఒక్క సందర్భంలో, ప్రతి ఒక్క పరిస్థితుల్లోని, ప్రతి ఒక్క సమయంలో తోడుగా ఉండి ప్రభా ఆశ్చర్యకరంగా ప్రభా నేను ఉన్నత స్థితికి తీసుకుని వెళ్లి ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువులో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో, కుటుంబాల్లో, పరిచర్యలోనైనా, ఆర్థిక పరిస్థితుల్లోని, ఆరోగ్య పరిస్థితుల్లోని కూడా నైనా సకల ఆశీర్వాదాన్ని, సకల సమృద్ధిని, సంతోష ఆనందాలను అనుగ్రహించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప దయచేసి సమస్తమైన మహిమ మీరు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.